ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయము తొమ్మిది. దయాసాగరుడు. పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు తమను సంపూర్ణంగా నమ్ముకున్న భక్తులు ఈ విశ్వములో ఎచ్చట ఉండి స్మరించినను వెంటనే వారికి చిత్రమైన రీతులలో ఆదుకునేవారు. భరించలేని భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ బాధ భరించలేక శ్రీ స్వామివారిని ప్రార్థించినప్పుడు అట్టి వారి బాధను శ్రీ స్వామివారు తన శరీరంపైకి తీసుకుని తానే అనుభవించి ఆ భక్తుని బాధ తీర్చేవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారికి ఆయాసం వచ్చి చాలా బాధపడుతున్నారు. భక్తులు తెల్లగడ్డల రసం తీసి సుమారు చిన్న గ్లాసుడు తాగించారు. శ్రీ స్వామివారికి నాడి అందకుండా పోయింది. శ్రీ స్వామివారు శరీరం వదిలేస్తున్నారని అందరూ అర్ధరాత్రి పూట వరకు కూర్చుని ఏడ్చి నిద్రపోయారు. కొంతసేపటికి వారు నిద్రలేచి చూస్తే శ్రీ స్వామివారు లేరు. అందరూ అన్ని చోట్ల వెతుకుతున్నారు. అరగంటకు శ్రీ స్వామివారు అప్పుడే స్నానం చేసి నవ్య నూతనంగా చిరునవ్వులొలికిస్తూ వస్తున్నారు. ఆ దృశ్యం చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఏ భక్తుని బాధ వారు ఆ విధంగా తీసుకున్నారో ఎవరికి తెలుస్తుంది? ఒకప్పుడు ఒక కుష్ఠవ్యాధి పీడితుడు శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్నాడు. శ్రీ స్వామివారు బాధతో మూలుగుతున్నారు. అర్ధరాత్రి వేళ శ్రీ స్వామివారు పడుకుని ఉండగా రోషిరెడ్డి శ్రీ స్వామివారి బాధను చూడలేక శ్రీ స్వామివారి పాదములు ఒత్తడానికి కాళ్ళు పట్టుకున్నాడు. అబ్బో అబ్బో, ఇప్పుడు నన్ను తాకకూడదు, దూరంగా పోయా అన్నారు శ్రీ స్వామివారు. ఒక గంట తరువాత రోషిరెడ్డి కాలి బొటనవేలి కింద నిష్కారణంగా వ్రయ్యగా చీలి కుష్ఠువ్యాధి వలె వ్యాపించింది. కుష్ఠరోగి బాధను శ్రీ స్వామివారు తీసుకుని ఉండగా తాను శ్రీ స్వామివారిని తాకిన ఫలితమదని గుర్తించి రోసిరెడ్డి నాలుగు రోజులు కేవలం గురుస్మరణ చేశాడు. నాలుగవ రోజుకు తన కాలు ఏ ఏ మందు లేకుండా మామూలుగా బాగయింది. గౌని పెంచలమ్మకు గొలగమూడి ఒళ్ళంతా విపరీతమైన జల అంటే దురద. నెలల తరబడి బరికి బరికి ఒళ్ళంతా మంటలు వచ్చాయి. ఎన్నో వైద్యాలు చేసినా ఉపయోగం లేక మానుకున్నది. తన బాధను గురవయ్య ద్వారా శ్రీ స్వామి వారికి విన్నవించుకున్నది. ఆమెను వెయ్యి రూపాయలు గుండంలో పోయమన్నారు. ఆమె అంత మొత్తం లేదని చెప్పింది. అయితే పది రూపాయలు వేయమను అన్నారు శ్రీ స్వామివారు. తన దగ్గర పది పైసలు కూడా లేవని మొరపెట్టుకున్నది. ఆమెను ఐదు నిమిషాలు నా ఎదురుగా కూర్చోమనయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆమె అలా నిల్చున్న ఐదు నిమిషాలకు ఆమెను వెళ్ళిపోమన్నారు. ఆ క్షణం నుండి ఆమెకు దురదలు శాశ్వతంగా నివారణ అయ్యాయి. అయితే ఆ క్షణం నుండి శ్రీ స్వామివారు విపరీతమైన వంటి దురదతో వారం రోజులు బాధపడుతూ దువ్వెనతో ఒళ్ళంతా బరికించుకున్నారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతార పురుషులందరూ మామూలు మానవులుగానే వ్యవహరించారు. అదేవిధంగా చూచినట్లయితే శ్రీ స్వామివారు శిబి చక్రవర్తిని మించిన త్యాగశీలి. కారణం, తనను ఆశ్రయించిన వారికి తన శరీరాన్ని సమర్పించారు కదా. శ్రీ స్వామివారు కొందరికి ప్రత్యేకంగా కొన్ని వర్ణస్థుల ఇళ్లలో భోంచేస్తే జబ్బు పోతుందని చెప్పేవారు. బ్రాహ్మణ ఇంట్లో రెండు పూటల అన్నం తిను అని కానీ, కోమటోళ్ళ ఇంట్లో మూడు పూటలు తిను అని చెప్పేవారు. అలాగే ఇతర వర్ణస్థుల ఇళ్లలో తినమని చెప్పేవారు. వారి మాట యందు విశ్వాసముంచి అలా చేసిన వారు ఊహించనంతటి మేలు పొందారు. వారి మాట నిర్లక్ష్యం చేసిన వారా పెన్నిధికి పోగొట్టుకున్న వారైనారు. నూతోటి శ్రీ రామానాయుడు శ్రీ స్వామివారు తిరిగే రోజుల్లో శ్రీ స్వామివారిని దర్శించారు. శ్రీ స్వామివారు అప్పుడే అన్నం తెచ్చుకుని తినబోతున్నారు. శ్రీ రామయ్యను తినమని శ్రీ స్వామివారు బలవంతం చేసినా తినలేదు. తను తింటే ఆ అన్నం శ్రీ స్వామివారికి చాలదని తలచాడు. అయ్యా, ఇవి వట్టి మెతుకులు అనుకున్నావా? ముందు రోజులలో కదయ్యా తెలిసేది అని అన్నారు శ్రీ స్వామివారు. శ్రీరామయ్య దోసిలి నిండా అన్నం పెట్టి అట్లా పోయి తిని ఆ కోమరి ఆ కో కుమ్మరోళ్ళ ఇంట్లో నీళ్లు తాగిపో అన్నారు శ్రీ స్వామివారు. వారు అలానే చేశారు. ఎన్నో సంవత్సరాల తరువాత కూడా నేటికి శ్రీ స్వామివారి సేవకు అంకితమై శ్రీ స్వామివారి సేవకులకు నిత్యం అనికేపల్లి నుండి భిక్షాన్నం తెచ్చిస్తున్నాడు. ఇది ఆనాడు శ్రీ స్వామివారి ముందు రోజుల్లో కదయ్యా తెలిసేది అని ఆశీర్వదించిన ఫలితం కాబోలు. కలిచేడు వ్యాసుడు కళ్యాణ్ రామ్ మైకాగని సర్వేయర్ పోలిరెడ్డి గారికి కో ఆపరేటివ్ సొసైటీలో కొన్ని చిక్కులు వచ్చాయి. అదే సమయంలో వారు పనిచేసే గనిలో మేనేజర్ పని ఖాళీగా ఉంది. కానీ సొసైటీ గొడవల వలన వారు గని ఓనర్ గారైన రాజుగారిని మేనేజర్ పని తనకిమ్మని అడిగినా ప్రయోజనం ఉండదని అడగలేదు. సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామిక ఆ సొసైటీ గొడవలలో ధర్మాధర్మాలన్నీ తెలియనివా? ఒకరోజు పోలిరెడ్డి గారు శ్రీ స్వామివారిని దర్శించి నమస్కరించారు. వారేమీ చెప్పుకోకుండానే శ్రీ స్వామివారు, అయ్యో, ఈయన పాతాళ లోకానికి అధిపతి కావాలి, వాళ్ళెందుకో అడ్డు తగులుతున్నారు, దేవుడు దేవుడు అవన్నీ తీసేస్తాడు, ఆయనకు ఒక చీటీ వ్రాసి ఇవ్వండి అని చెప్పి తన ఆశీస్సుల చీటీ వ్రాసి వారికి ప్రసాదించారు. వీరే ప్రయత్నము చేయకుండానే వీరినే గని లోపల మేనేజర్గా నియమించారు. నాటి నుండి రెడ్డి గారికి శ్రీ స్వామివారి యందు భక్తి శ్రద్ధలు దృఢమై నేటికి ప్రతి నెల యాభై రూపాయల ఆశ్రమానికి దక్షిణగా పంపుతున్నారు. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం దయాసాగరుడు తొమ్మిది పార్ట్ వన్ సమాప్తం.